ప్రసాద్ గారిని,
పాస్టర్ గారే.
ఏలియా పాస్టర్ గారిని, ప్రసాద్ గారిని దేవుడు దీవించి వచ్చిన సంఘాన్ని అందరికీ వందనాలు. ఈ విషయంలో దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అమ్మ దేవుని తెలుసుకొని దగ్గర నుంచి అప్పటికి ఎంతో సంఘం లేనే లేదు. అయ్యగారు వచ్చారు ఫస్ట్. వచ్చిన తర్వాత అమ్మాయి ఫస్ట్ బాప్తీసం పొందింది. పొంది అలాగా ప్రేయర్ అంటే మాత్రం ఎంత ఆసక్తో, అలాగే గుడికి వెళ్ళి ఎంత ఆదివారం వచ్చేసరికి తొందర తొందరగా పనులు తేల్చుకొని గుడికంటే మాత్రం ముందే ఉండేది. అలాగే సంఘం అభివృద్ధి అయ్యే వరకు అయ్యగారితో అలాగా కలిసి వెళ్తూనే ఉండేది ప్రేయర్కి. ఎక్కడంటే తిమ్మరాజుపేట అంటే తిమ్మరాజుపేట, ఎక్కడికంటే అక్కడికే వెళ్తూనే ఉండేది. ఆ కృప దేవుడు దీవించి ఇన్ని సంవత్సరాలు ఆవిడకి శక్తినిచ్చి దగ్గర 3 నెలలు 3 సంవత్సరాలు అనుకుంటా, 3 సంవత్సరాలు కూడా కాదు, ఒక సంవత్సరం పట్టు మంచం మీద ఉంది తప్ప అన్ని సంవత్సరాలు ఇక్కడికి వైజాగ్, ఇక్కడికి వైజాగ్ తిరుగుతూనే ఉండేది. అలాగా తిరిగినప్పుడల్లా అయ్యగారు అమ్మగారిని కలిసి మరి ఎలాగైనా నీరసంగా ఉన్నా కూడా ప్రార్థనకి వెళ్ళి దేవునితోనే పోరాడి అలాగ ఆ మంచం మీద ఉన్నప్పుడు కూడా లాస్ట్ టైంలో మేము వెళ్ళాము.
చెప్తాను.
వెళ్ళి అన్ని దగ్గర ఉన్నది, అప్పటి వరకు ఇక్కడే ఉండేది. వెళ్ళినప్పుడు కూడా ఏసు రక్తం జయం, ఏసు రక్తం జయం, అమ్మ నన్ను మళ్ళా తీసుకొస్తారమ్మా, నన్ను పెద్దపాడు దేవుడు తీసుకొస్తాడమ్మా, అన్నయ్య నన్ను తీసుకొస్తాడమ్మా అనేసి
బాధపడకు, బాధపడకూడదు. అమ్మ దగ్గర మనం వెళ్తాం, చూస్తాం.
చెప్పింది. ఆయమ్మ కళ్ళెదురుగా చెల్లి పిల్లలమైన మమ్మల్ని, కొడుకు మనవల్ని కూడా చూసింది, అందరినీ బాగానే చూసింది.
నీ గురించి ఎక్కువ చెప్పి
ఊరోళ్ళు కూడా ఎంతగానో ప్రేమించేది. ప్రతి ఒక్కరూ అమ్మ అంటే మాత్రం ఆసక్తి. ఇప్పటికీ అటువైపు వెళ్ళినా కానీ అమ్మ ఎలాగుందమ్మా, అమ్మ ఎలాగుందమ్మా అనే అడిగేవారు అందరూ మమ్మల్ని. ఆ జ్ఞాపకార్థ కూటంగా ఈ సంవత్సరం అయింది చనిపోయి.
మాకోసం.
ఇంకా అక్కడ అన్నయ్య కార్యం చేశారు. తర్వాత బట్టలు అవి వాళ్ళు పెట్టారు. కానీ మా మనసు మాత్రం మాకు ఊరుకోలేదు. మేమందరూ ప్రేమ పెట్టించుకొని అమ్మని జ్ఞాపకం చేసుకుందామని ఉద్దేశంతో సంఘం అందరినీ పిలిపించి సంఘంతో అమ్మని జ్ఞాపకం చేసుకుందామన్న ఆసక్తితో మేము ఈరోజు ఈ కూటమి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సహకరించి పాస్టర్ గారు మేము పెడతామండి ప్రేయర్ అలాగని చెప్పారు. ఈ చిన్న ప్రార్థనను దీవించండి. ఈ చిన్న వాక్యాన్ని.